నీకు విలువ లేని చోట మాట్లాడకూడదు. ప్రేమ లేని చోట ఆశ పడకూడదు. దూరం పెడుతున్న వారికి దగ్గర అవ్వకూడదు. మనల్ని భారం అనుకునే వాళ్ళకి మన బాధలు చెప్పకూడదు. నువ్వంటే ఇష్టమే లేని వారికి నీ ఫీలింగ్స్ చెప్పకూడదు. జీవితంలో సర్వం కోల్పోయినా ఒక్కటి మాత్రం మిగిలే ఉంటుంది, అదే భవిష్యత్తు. ఎన్నిసార్లు ఓడిపోయినా దేవుడు భవిష్యత్తు అనే అవకాశాన్ని ఇస్తూనే ఉంటాడు. అందుకే ఆత్మవిశ్వాసంతో ఆశించేది ఏదైనా నిత్య జీవితంలో నిజం అవుతుంది. జీవితంలో మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. అవేమిటి అంటే, నీ మీద నమ్మకం లేని వారికి సంజాయిషీ చెప్పవలసిన అవసరం లేదు. నీకు గౌరవం లేని చోట నువ్వు ఉండవలసిన అవసరం లేదు. నీ కన్నీళ్లకు విలువ ఇవ్వని వారి కోసం అసలు బాధపడవలసిన అవసరం లేదు. మన సంపాదన గురించి ఎటువంటి పరిస్థితుల్లో మన స్నేహితులతో కానీ బంధువులతో కానీ ఎవరితోనూ మనం చర్చించకూడదు. ఎందుకంటే కొందరు వీడికేం బాగా సంపాదిస్తున్నాడు అని మనసులో అనుకుని ఓర్వలేకపోవచ్చు. అలాగే ఇంకొందరు వీడి సంపాదన ఇంతేనా అని అందరి ముందు నిన్ను ఎగతాళి చేయవచ్చు. జీవితం నీది అయినప్పుడు దానికోసం చేయాల్సిన కష్టం కూడా నీదే. ఓడినా గెలిచినా కష్టపడటం మాత్రం ఆపకు. నీ కష్టం ఇప్పుడు నీకు గెలుపును ఇవ్వలేకపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు నువ్వు తప్పకుండా గెలుస్తావు. ఆ గెలుపే నిన్ను అందరికీ పరిచయం చేస్తుంది. మన దగ్గర డబ్బు లేకుంటే మన రక్త సంబంధంలోనే మనకు విలువ ఉండదు. అలాంటిది సమాజంలో ఎలా ఉంటుంది? ఒకప్పుడు గుణం చూసి దగ్గరయ్యేవారు, ఇప్పుడు ధనం చూసి దగ్గరవుతున్నారు. కాబట్టి డబ్బులు ఉన్నవారి వెనుక మనుషులు తోడుగా ఉంటే, మంచి గుణం ఉన్నవారి వెనుక దేవుడు తోడుగా ఉంటాడు అనే నమ్మకంతో జీవించు. ఎదుటివారి తప్పు ఒప్పులు నవ్వుతూ భరించినంతకాలం మనం మంచివాళ్లమే. ఎప్పుడైతే తప్పుని తప్పు అని చెప్పి సరిచెయ్యాలి అని చూస్తామో అప్పుడే మనలో మనకే తెలియని లోపాలను వెతికి మరీ ప్రపంచానికి మరో రకంగా పరిచయం చేస్తారు. అప్పటి వరకు మనం చూపిన ప్రేమ అభిమానాలు అన్నీ మరుగున పడిపోతాయి. ఇదే నేటి మనుషుల తీరు.
మనం నమ్మిన వాళ్ళు నటిస్తున్నారు అని ఒక్కసారి తెలిసిన తర్వాత ఎంత నిజాయితీగా ఉన్నా కోల్పోయిన నమ్మకాన్ని తిరిగి పొందలేము. కష్టపడే దాంట్లో మన గౌరవం ఉంటుంది, మోసం చేసే దాంట్లో మన పతనం ఉంటుంది. అందుకే నిజాయితీగా ఉన్నంత వరకు ఒకరి ముందు నటించాల్సిన అవసరం లేదు. కొడుకు నిజమైన గుణం అతని పెళ్లి తర్వాత తెలుస్తుంది. కూతురి నిజమైన గుణం ఆమె యుక్త వయసులో తెలుస్తుంది. మొగుడి నిజమైన గుణం తన భార్య అనారోగ్యంలో ఉన్నప్పుడు తెలుస్తుంది. భార్య నిజమైన గుణం తన భర్త పేదరికంలో ఉన్నప్పుడు తెలుస్తుంది. స్నేహితుడి యొక్క నిజమైన గుణం మనం కష్టంలో ఉన్నప్పుడే తెలుస్తుంది. మోసపోతే తెలుస్తుంది నమ్మకం విలువ. దూరం చేసుకున్నాక తెలుస్తుంది మనిషి విలువ. విడిపోయాక తెలుస్తుంది బంధం విలువ. అనుభవిస్తేనే తెలుస్తుంది కష్టం విలువ. గడచిపోతేనే తెలుస్తుంది కాలం విలువ. కానీ కోల్పోతే కానీ తెలియదు ప్రేమ విలువ. బాధను భరిస్తే కానీ తెలియదు కన్నీటి విలువ. అప్పు చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అప్పు చేస్తే అది పగలు తల దించుకునేలా చేస్తుంది, రాత్రిపూట నిద్ర లేకుండా చేస్తుంది. ఒక పూట ఉపవాసం అయినా ఉండు, కానీ పూట గడవడానికి అప్పు మాత్రం చెయ్యకు. ఎందుకంటే ఆకలి వేసినంత తేలిగ్గా అప్పు తీరదు, గుర్తుపెట్టుకో. పదహారేళ్ల వయసు కూడా దాటకముందే ఒక కొడుకు కష్టపడుతున్నాడు అంటే ఆ తండ్రి సరిగా లేడు అని అర్థం. అరవై సంవత్సరాలు వచ్చినా ఒక తండ్రి ఇంకా కష్టపడుతున్నాడు అంటే అతని కొడుకు సరిగా లేడు అని అర్థం. వ్యక్తిత్వం అనేది వెలుగుతున్న దీపంలా ఉండాలి. దీపం పూరి గుడిసెలో అయినా ఇంద్రభవనంలో అయినా ఒకేలా వెలుగునిస్తుంది. అందరిలో ఉన్నప్పుడు చూపుని, నలుగురిలో ఉన్నప్పుడు మాటను, ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలను కాపాడుకోగలిగితే నిన్ను మించిన మేధావి మరొకడు ఉండరు. నీ కష్టాలు నీకు ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థమయ్యేలా చేస్తాయి. అందుకే కష్టాలు వచ్చినప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నించు, పారిపోవడానికి ప్రయత్నించకు. ఈ ప్రపంచంలో మగవాడు బానిస అయ్యేది కేవలం రెండింటికే. అందులో ఒకటి, మనస్ఫూర్తిగా ఇష్టపడితే ఆడదానికి బానిస అవుతాడు. రెండు, మనసుకు కష్టంగా ఉంటే మందుకు బానిస అవుతాడు.
అందరినీ ఒప్పించాలని చూడడం, అందరికీ నచ్చాలని కోరుకోవడం, అందరికంటే నేనే గొప్ప అనుకోవడం అవివేకం, అజ్ఞానం. మనం ఎంత గొప్పవారమైనా ప్రతి చోట మన అవసరం ఉండదు. అనవసరమైన చోట తల దూర్చకపోవడమే వివేకవంతుని లక్షణం. నాకు తెలుసు అనుకోవడం పర్వాలేదు, అంతా నాకే తెలుసు అనుకోవడం కరెక్ట్ కాదు. ఈ ప్రపంచంలో మనకు తెలియని విషయాలు చాలా మిగిలే ఉన్నాయని మర్చిపోకు. నువ్వు పడుతున్న బాధలు ఎవ్వరికీ అక్కరలేదు. నీ కనుల వెంట కన్నీళ్లు ఎవరికీ పట్టవు. నీ మనసుకు అయిన గాయాలు అసలే అవసరం లేదు. కానీ నీ వల్ల ఒక చిన్న తప్పు జరిగితే వంద నోర్లు మాట్లాడతాయి. నువ్వు గెలిస్తే ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఓడిపోతే నీ సమాధానం వినడానికి కూడా ఎవ్వరూ సిద్ధంగా ఉండరు. అపనమ్మకంతో వెనకడుగు వేస్తే జీవితమే శూన్యం. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే అన్నింటా విజయం సాధిస్తాం అనేది నగ్న సత్యం. కాబట్టి జరిగిపోయిన కాలాన్ని తలుచుకుంటూ ఉండడం వృధా. ప్రతి క్షణాన్ని సద్వినియోగపరచుకుంటే చాలా మంచిది. చెప్పుడు మాటలు విని నోరు జారిపోకు. మీరు విన్నది నిజం కాకపోతే అప్పటి వరకు మీ మీద ఉన్న మంచితనం, గౌరవం మంచులా కరిగిపోతుంది. ఆ తరువాత ఎంత బాధపడినా ప్రయోజనం శూన్యం. అందరితో కలిసి ఉండు, అందరిలానే నవ్వుతూ ఉండు. అంతేకాని అంతా నా వాళ్ళు అని మొరసిపోకు. అందరినీ అయిన వాళ్ళు అనుకోకు. ఎందుకంటే నటనతో కూడిన మనిషి ప్రేమ విషం కంటే ప్రమాదం, గుర్తుంచుకో. వెలుగుతున్నంతసేపు దీపం మనకు కనిపిస్తుంది అనుకుంటాం. నిజానికి దీపం వెలుగులోనే మనం ఇతరులకు కనిపిస్తాం. అలాగే మంచితనం దీపం లాంటిది. అది మనలో ఉన్నంత వరకే మనం ఎవరికైనా కనిపించేది. గౌరవం లేని పలకరింపు, మర్యాద ఇవ్వని మాట, మనశ్శాంతి లేని సంపద, ఆరోగ్యం లేని ఆయుష్ నిరుపయోగం. అర్థం చేసుకోలేని బంధం, అలాగే మన అవసరానికి కానరాని స్నేహం ఉన్నా లేకున్నా ఒక్కటే.
నిర్లక్ష్యం అనే పదం చాలా చిన్నది, కానీ దానివల్ల కలిగే గాయం చాలా పెద్దది. అందుకే దేనిని ఎవరిని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకండి. మనం ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి కథలో చెడ్డవాళ్ళమే. కాబట్టి ఇతరులకు నచ్చాలని నటిస్తూ బతకడం కన్నా మనకు నచ్చినట్టు బతికేయడం మంచిది. ఏడుపు వచ్చినప్పుడు ఒక్కరే ఏడవాలి, నవ్వు వచ్చినప్పుడు నలుగురిలో నవ్వాలి. అందరితో ఏడిస్తే నాటకం అంటారు, ఒక్కరే నవ్వితే పిచ్చి అని అంటారు. నువ్వు ఆలోచించి తీసుకున్న నిర్ణయం, కష్టపడి తెచ్చుకున్న అవకాశం, ఓటమి తరువాత వచ్చే అనుభవం, గొప్ప వ్యక్తిత్వం వల్ల వచ్చే అభిమానం ఎప్పటికీ వృధా కావు. నీ విజయానికి అడ్డుపడేది నీలోని ప్రతికూల ఆలోచనలే. కింద పడ్డామని ప్రయత్నం ఆపితే చేసే పనిలో ఎప్పటికీ విజయం సాధించలేవు. నీకు సహాయం కావాలంటే నీకంటే మంచివాణ్ణి అడుగు. అదే సలహా కావాలంటే నీకంటే తెలివైన వాణ్ణి అడుగు. అంతేకాని మంచివాణ్ణి సలహా, తెలివైన వాణ్ణి సహాయం అడగకూడదు. అలాగే నీకు సహాయం చేసిన వాళ్లను మరచిపోవద్దు. నిన్ను ప్రేమించిన వాళ్లను ద్వేషించవద్దు. నిన్ను నమ్మిన వాళ్లను మోసం చేయవద్దు. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్న వాటి గురించి మాత్రమే ఆలోచిస్తారు. ఆనందంగా ఉండలేని వారు తమ దగ్గర లేని వాటి గురించి కూడా ఆలోచిస్తారు. ఆనందాన్ని ఇచ్చేవన్నీ మనకు మంచివి కావు, బాధ కలిగించేవన్నీ మనకు చెడ్డవి కావు. వ్యక్తిని కట్టిపడేసేది బంధం ఒక్కటే. ఆ బంధమే లేకపోతే మనిషికి మనుగడే లేదు, అసలు మనిషే లేడు. మనసు లేని మనుషులు మన చుట్టూ ఉన్నంత వరకు మనసున్న మనుషులకు మానసిక బాధ తప్పదు. విసరి వేయబడిన విత్తనాలు కొన్నాళ్లకు మహావృక్షాలుగా పెరిగినట్లు వెలివేయబడిన మనుషులే కొన్నాళ్లకు గొప్ప వ్యక్తులుగా, మహాశక్తులుగా ఎదుగుతారు. పరిస్థితులు చూసేవారికి ఒకలాగా, అనుభవించే వారికి ఒకలాగా కనిపిస్తాయి. అనుభవించే వారికి ఉన్నంత బాధ చూసేవారికి ఉండదు. మనం ఎంత మార్చాలన్నా కొందరి ప్రవర్తనను మార్చలేము. అటువంటి వారితో ఎలా ఉండాలో మనం నేర్చుకోవాలి, లేదా వారి ప్రవర్తనకి వారిని వదిలేయాలి. ఏది ఉన్నా లేకున్నా మన క్షేమం కోరుకునే ప్రేమ, ఆపదలో ఆదుకునే స్నేహం, బాధలో తోడు ఉండే ఒక బంధం ఉంటే చాలు.
సంతోషంగా ఉన్నప్పుడు అందరూ చేతులు కలుపుతారు, కానీ కష్టంలో ఉన్నప్పుడు కొందరే చేయూతనిస్తారు. చేతులు కలిపిన వారిని గుర్తుపెట్టుకో, చేయూతనిచ్చిన వారిని గుండెల్లో పెట్టుకో.